మరి పరిశుద్ధుని యొక్క ఆత్మ, ఆ యొక్క శక్తి మనము అనుభవించినట్లయితే త్రోవ మనకి ఖచ్చితంగా పరిశుద్ధాత్ముడు చూపుతాడు. మరి ఆయన కూడా నమ్మి బాప్తీసం తీసుకున్నాడట. కానీ అది దురాత్మ దుర్వ్యసనము ద్వారా వచ్చిన, ధనాపేక్ష ద్వారా వచ్చినటువంటి వ్యసనపూరితమైనటువంటి ఆశ, ఆలోచన అతనికి నష్టమునే కలిగించింది. కానీ అతన్ని పరిశుద్ధాత్మతో ఒప్పింప చేయలేదు. అయితే ఈ దినమున మనము ఈ రెండు వీటి మధ్య వ్యత్యాసాలు చూసినట్లయితే నపుంసకుని గారికి ఆత్మ ద్వారా మరి అతను ఒప్పింప చేశాడు. ఏమని ఒప్పింప చేస్తుంది ఆత్మ అంటే, 1వ కొరింథీయులు రాసిన పత్రిక 12వ అధ్యాయము 5వ వచనం ఇలాగున, 3వ వచనం ఇలాగున సెలవిస్తున్నారు ప్రభువు. ఇందుచేత దేవుని ఆత్మ వలన మాట్లాడువాడెవడను యేసు శాపగ్రస్తుడని చెప్పడనియు, పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడును యేసు ప్రభువు అని చెప్పలేడనియు నేను మీకు తెలియచేయుచున్నాను. అతను నమ్మాడు, బాప్తీసం తీసుకున్నాడు. కానీ పరిశుద్ధాత్మ ఒప్పుకోలు, పశ్చాత్తాపము అతనిలో లేదు. ఎవరిలోనైతే పరిశుద్ధాత్మ పనిచేస్తుందో వాళ్ళు యేసుక్రీస్తు ప్రభువుని ప్రభువుగా ఒప్పుకుంటారు. ఇతను నోటితో ఒప్పుకొని ఒప్పించి బాప్తీసం ఇచ్చుంటారు, కానీ అది హృదయంలో విశ్వసించినది కాదు. ఇక్కడ నపుంసకుని గారు హృదయమందు విశ్వసించి నోటితో ఒప్పుకున్నాడు. ఏమని? యేసుక్రీస్తు ప్రభువు అని. ఎవరైతే యేసుక్రీస్తుని ప్రభువుగా ఒప్పుకుంటారో, హృదయమందు ఎవరైతే మరి విశ్వసించి నీ నోటితో నీవు ఒప్పుకుంటావో అప్పుడు నీకు రక్షణ బాప్తీసము. అప్పటి వరకు నీకు ఎన్ని బాప్తీసాలు తీసుకున్నా నీ హృదయమందు విశ్వసించకుండా పై పైన నోటితో చెప్పినా అది నీకు రక్షణ కలుగ చేయదు. మరి బాప్తీసము తీసుకున్నా కూడా అది నీకు వ్యర్థము. నువ్వు వెళ్ళవలసిన, చేరుకోవలసిన గమ్యస్థానానికి త్రోవను నీకు తెలియదు. కాబట్టి దినమున మనం అందరము పరిశీలన చేసేది ఏంటి అంటే, దేవుని ఆత్మ ద్వారా అయితే మాత్రమే దేవుని యొక్క ఆత్మయే ఒప్పింప చేస్తాడు. హృదయమందు విశ్వసించిన దానిని నోటితో ఒప్పుకునేటట్లు చేస్తాడు. ఇతడు విశ్వసించి ఒప్పుకొని బాప్తిసం తీసుకుని రక్షింపబడి ఆ యొక్క ప్రభు మార్గం తెలుసుకుని చక్కగా వెళ్ళిపోయినట్లుగా మనకు అర్థమవుతుంది. ఈ యొక్క దురాత్మ కలిగిన వ్యక్తి దురాశపరుడు, ధనాపేక్ష పరుడు, హృదయమందు విశ్వసించల. అతని హృదయమందు వేరే విశ్వాసం ఉంది. అతని హృదయమందు ధనాపేక్ష, దుర్నీతి బంధకాలతో పట్టబడి ఉన్నాడు. అది పేతురు గారు, యోహాను గారు చూసినప్పుడు, తేరు చూసినప్పుడు అసలు కనిపించింది. అయితే ఇతను పూర్తిగా మరి చేదైన వేరులో ఉండటం వలన అతనికి రక్షణ అనేది దొరకకుండానే పోయింది. కాబట్టి మనము పరిశుద్ధాత్మ పొందుకొని హృదయమందు విశ్వసించి నోటితో ఒప్పుకో ఉంటేనే రక్షణ. ఏంటి, ఏమని ఒప్పుకోవాలి అంటే, యేసుక్రీస్తు దేవుని కుమారుడు, యేసుక్రీస్తు యేసుక్రీస్తు ప్రభువుగా నియమింపబడ్డాడు, మనందరి కొరకు మృతులలో నుండి లేపబడ్డాడు అని విశ్వసించి మనమందరము రక్షణ పొందుకోవాలని నా మాటలు ముగిస్తున్నాను. ఆ యొక్క త్రోవను మనం నడిచినప్పుడే ఆ యొక్క దేవుని యొక్క ఉన్న రాజ్యమునకు వెళ్ళగలము. ఆ త్రోవ తెలిపేది, నడిపించేది దేవుని యొక్క ఆత్మ ఒక్కటే. మిగిలినది మొత్తం ఏమైనా ఉంటే అది.